ఇది మనకు బీటీ రోడ్ బిట్ అండి. అక్కడి నుంచి ఇక్కడి వరకు వస్తుంది. సైట్ వచ్చేసి ఇదే. ఇది 3 ఎకరాల బిట్టు మనకు. ఇది ఆలేరు మండల్లో యాదాద్రి డిస్టిక్లో ఉన్నదండి. ఇది 3 ఏకర్స్ బిట్టు. రోడ్డుకు సమాంతరంగా లేవల్గా ఉంటుంది. ఇది సైట్ వచ్చేసి మనకు హైవే నుండి జస్ట్ 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. వరంగల్, హైదరాబాద్ టు వరంగల్ పోయేటువంటి హైవేకు జస్ట్ 2.5 కిలోమీటర్స్, 2 కిలోమీటర్స్ అంతే, ఎక్కువ దూరం కూడా ఉండదు. మళ్ళీ ఇటు పోతే మనకు జైన్ మందిర్ వస్తుంది. జైన్ మందిర్కు జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. ఇటు నుంచి జైన్ మందిర్, మళ్ళీ పోతే కొలన్పాక నుంచి అటు వెళ్ళిపోతాం, సిద్దిపేట హైవే కలుస్తుంది మనకు. ఇటు సైడ్ ఏమో ఆలేరు వస్తుందండి. ఆలేరు మండలంలోనే ఉంది, ఆలేరు దగ్గరలో ఉంటుంది ఇది. ప్లస్ జనగాం కూడా దగ్గర, హైవేకి దగ్గర. ఇది అన్నిటికీ మనకు ఇది ఈ బెల్ట్ అంతా కూడా మనకి ఇది కమర్షియల్ పర్పస్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది 3 ఏకర్స్ బిట్టు మనకు. 3 ఏకర్స్ బిట్ అండి. మంచిగా ఉన్నది సైట్ అయితే, చాలా అంటే చాలా బాగున్నది. విలేజ్ కూడా దగ్గర, విలేజ్ జస్ట్ 1 కిలోమీటర్లో విలేజ్ ఉంటుంది ఇక్కడ. ఆలేరు మండలం అయితే చాలా దగ్గర మనకి ఇక్కడ. 3 ఏకర్స్ బిట్టు. కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.